హాయ్ సత్యదేవ్, పంచభూతాల గురించి ఏదో చెప్తానన్నావు, నేను ఆన్ చేసా, చెప్పు.
హాయ్ హాయ్ అండి, నేను పంచభూతాల గురించి చెప్తానగానే మా మమ్మీ వీడియో స్టార్ట్ చేసేసింది. నేనేం చెప్పాలనుకున్నానో కూడా మా మమ్మీకి తెలీదు. నేను నేను చెప్పేది మీరు వింటే మీకే అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే. పంచభూతాలు అనేవి ఐదు ఉంటాయి. అందులో ఒక్కొక్క వేలికి ఒక్కొక్క పవర్ దాగి ఉంటుంది. దాని గురించి నేను చెప్తున్నాను. ఫస్ట్ పంచభూతాలు ఏంటో తెలుసుకుందాం. పంచభూతాలు ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ. తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వేలు చెప్పినప్పుడు. బటన వేలేమో అగ్ని, నిప్పు, అగ్నితత్వం దాగి ఉంది దీనికి. ఇది అయిపోయింది. సెకండ్ది వాయువు, అంటే ఆ తత్వం దీనికి నిండుంది. ఇది సెకండ్ది. థర్డ్ది మధ్యవేలు ఆకాశతత్వం, రింగ్ ఫింగర్, ఉంగరపు వేలు భూమి అంటే పుడమి, భూమి తత్వం కలిగి ఉన్నది. లాస్ట్ది వచ్చేసి జలం, అది ఆ తత్వం కలిగి ఉంటుందండి. నేను ఎందుకు చెప్పానంటే ఇవి మన శరీరం, మన బాడీ, మన కన్ను, ముక్కు, చెవి అన్నీ కూడా ఈ ఐదు తత్వాలతోనే కలిసి ఇట్లా మనం తయారయ్యాం. అందుకే ఈ చే ఈ చేత్తో మనం మనం చక్కగా కలుపుకొని చేత్తో తింటే అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. పంచభూతాల్లో ఉన్న శక్తి అన్నంలో ఉంటుంది, దాగి ఉంటుంది. మనం దాన్ని చేత్తో తినలేదనుకో మనకి హెల్త్ పాడవుతుంది. మనం కనుక చేత్తో నీట్గా కలుపుకొని ముద్దలు చేసుకొని తిన్నామనుకోండి, మన ఆరోగ్యం బాగుంటుంది, బలం చాలా బాగా వస్తుంది. మీరు తింటారు కదా. బాయ్.